పేగు సమస్యలతో కూడిన సంక్లిష్టమైన అబ్స్ట్రక్టెడ్ ఇంగువీనల్ హార్నియాకు చికిత్సలు విజయవంతంగా అందించినట్టు హైటెక్ సిటీ యశోద హాస్పిటల్ వైద్యులు డాక్టర్ విజయ్ కుమార్ అన్నారు. గురువారం మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని ప్రెస్ క్లబ్లో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, మహబూబ్ నగర్ జిల్లా కేంద్రానికి చెందిన మియూ షరీఫ్కు సంబంధించిన వ్యాధితో బాధపడుతుండగా ఆసుపత్రిలో చేరారని, అన్ని పరీక్షలు నిర్వహించి అతనికి తక్షణ శస్త్రచికిత్స విజయవంతంగా నిర్వహించినట్లు వెల్లడించారు. శస్త్రచికిత్స నిర్వహించిన అనంతరం షరీఫ్కు ఇంట్రావీనస్ యాంటీబయాటిక్స్, ఫ్లూయిడ్స్ మరియు పోషకాహార మద్దతుతో చికిత్స అందించామని పేర్కొన్నారు. యశోద హాస్పిటల్స్ అధునాతన పద్ధతులు మరియు అత్యంత నైపుణ్యం కలిగిన నిపుణుల ద్వారా సంక్లిష్టమైన జీర్ణాశయ మరియు మినిమల్లీ ఇన్వాసివ్ శస్త్రచికిత్సలలో రాణించడాన్ని కొనసాగిస్తుందని పేర్కొన్నారు. గత 30 సంవత్సరాలుగా హైదరాబాద్లోని యశోద హాస్పిటల్ ప్రపంచ స్థాయి ప్రమాణాలతో నాలుగు బ్రాంచ్లు, 4000 పడకలు కలిగి ఉన్న అతిపెద్ద సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ అని పేర్కొన్నారు. తాము సరసమైన ఖర్చులతో చికిత్సలను అందిస్తున్నామన్నారు.
నా పేరు డాక్టర్ విజయ్ కుమార్ బడాని. నేను సర్జికల్ గ్యాస్ట్రోఎంట్రాలజీ అండ్ రోబోటిక్ సైన్సెస్ది క్లినికల్ డైరెక్టర్గా ఉన్నాను యశోద హాస్పిటల్స్ హైటెక్ సిటీ హైదరాబాద్లో. సో అంటే ఈరోజు ఇక్కడ రావడం ఉద్దేశం ఏంటంటే, ట్రీట్మెంట్లు అన్నీ జరుగుతూ ఉంటాయి, సర్జరీలు జరుగుతూ ఉంటాయి, పేషెంట్స్, హాస్పిటల్, డాక్టర్ ఇవన్నీ నడుస్తూనే ఉంటాయి. కానీ జనాలకి తెలియాల్సింది ఏంటంటే, ఒక జబ్బుని మనము చాలా తొందరగా ఐడెంటిఫై చేసి అర్లీ స్టేజ్లో దానికి మనము కనిపెట్టుకుని దానికి కావాల్సిన ట్రీట్మెంట్ చేసుకుంటే ఎంత బాగుంటుంది. కానీ మన ఈ మధ్య ఉద్దేశం ఎట్లా ఉందంటే, ఫస్ట్ వచ్చినప్పుడు ఎలా తగ్గుతుంది, మనం డాక్టర్ దగ్గరికి వెళ్ళకుండా హాస్పిటల్కి వెళ్ళకుండా ఎలా తగ్గించుకోగలుగుతాం అనేది ఒక మన మైండ్లో ఫస్ట్ వస్తుంది. చెప్పేటప్పుడు బాగానే ఉంటుంది, prevention is better than cure అంటాం. అంటే చిన్నగా ఉన్నప్పుడే చేసుకోవాలి, పెద్దగా అయ్యే వరకు ఆగకూడదు అనుకుంటాము. బట్ అది మనకు వచ్చేసరికి మనం ఫస్ట్ ఇంట్లో ఏదైనా చేసుకోగలుగుతామా, దగ్గర ఉన్న వాళ్ళు చూపించుకుని ఏదైనా చేసుకోగలుగుతామా, ఈ మధ్య గూగుల్ ఉంది, గూగుల్తో కనుక్కొని ఏదైనా తగ్గించుకోగలుగుతామా అనేది చేస్తాం. సో ఇవన్నీ కాకుండా సరి అయిన టైంకి వైద్యం దొరికితే ఒక లైఫ్కి ఎంత డిఫరెన్స్ అవుతుంది, వాళ్ళ ఫ్యూచర్ ఎంత బాగుపడుతుంది అనే దానికి కొన్ని ఉదాహరణలు మనం ఇంతవరకు చాలా చూసాం. ఈరోజు మన పక్కన ఉన్న పేషెంటు ఫిజికలీ ఛాలెంజ్డ్ పేషెంట్. ఆయనకు ఒక రకమైన ప్రాబ్లం ఉండే. ఆయన వచ్చింది కడుపు నొప్పి, వాంతులు, తినలేకపోవడము, పొట్ట ఉబ్బరము అలా ఉంటే, పైగా ఆయనకి ఉన్న ఒక హర్నియా అంటాం దానికి. సో మొత్తం చిన్న పేగు, పెద్ద పేగు అన్నీ కడుపులో ఉండాల్సింది కడుపు బయటకు వచ్చేసింది.
కింద పార్ట్. సో కడుపులో కొంచెమే పేగు మిగిలింది, మిగతా పేగు అంతా బయటకు ఉంది. సో అలాంటి దాంట్లో వచ్చి అది మెల్లమెల్లగా వచ్చింది ఆయనకి. మోస్ట్లీ చిన్నప్పటి నుంచే ఉంటుంటుంది. హర్నియా అంటాం, చిన్న పిల్లలు ఉన్నప్పుడు ఇంతే స్వెల్లింగ్ ఉంటుంది, తర్వాత పెరుగుతూ పోయి అది మెల్లగా కాస్త చాలా పెద్దగా అయిపోయి మొత్తం పేగు అనేవి బయటకు వచ్చేసింది. సో అలా ఉన్నప్పుడు ఆయనకి తినలేకపోవడము, తింటే అరగకపోవడము, వామిటింగ్ కావడము, మోషన్ ఫ్రీ కాకపోవడము, ప్లస్ ఇంత పెద్ద స్వెల్లింగ్తో దాన్ని కావాల్సిన రొటీన్ యాక్టివిటీస్ చేయలేకపోవడం ఆయనకి ఇబ్బంది అయింది. అప్పుడు మనం చూసాము, చూస్తే ఆయన చాలా చోట్ల వెళ్ళినప్పుడు ఇంత సర్జరీ ఇది చేయలేము, చాలా కష్టం అవుతుంది, పేగులన్నీ పాడైపోతాయి, ప్రాణాపాయం ఉంటుంది అన్నప్పుడు మేము కొంచెం డిఫరెంట్గా ఈయనకి చేసాము. అంటే పేగుని కూడా మనకి కావాలి, ఆపరేషన్ కూడా బాగా కావాలి, ఏదో ఒకటి టెక్నికల్గా ఆపరేషన్ చేసి పేషెంట్కి ప్రాబ్లం అయితే అది కరెక్ట్ కాదని చెప్పి దీనికి ఒక వెరైటీ అయిన సర్జరీ చేయడం వల్ల ఆ ఆపరేషన్ చేసి పేగులన్నీ లోపలేసి కొంచెమే పేగుని మనం తీసేసి అబ్డామినల్ వాల్ రీకన్స్ట్రక్షన్ అంటాం. అంటే మసిల్స్ అన్నీ సర్దుకుని దానికి రీకన్స్ట్రక్షన్ చేసి ఇవాళ బాగున్నారు. హాస్పిటల్లో ముందు మనం ఒక 3 డేస్ ప్రిపరేషన్ చేసాము. అంటే పేగుని వాపు తగ్గించడానికి, పేగు లోపల వేసిన కడుపు టైట్ అయ్యి తర్వాత ప్రాబ్లం కాకుండా ఉండడానికి కొన్ని ప్రయత్నాలు చేసి తర్వాత ఆపరేషన్ ఒక 4 గంటలు ఆపరేషన్ చేయాల్సి పడింది. ఆపరేషన్ తర్వాత స్మూత్గానే రికవర్ అయ్యారు. ఆపరేషన్ తర్వాత ఒక 4-5 గంటల తర్వాత రూమ్కి షిఫ్ట్ అయ్యి నెక్స్ట్ డే ఒక 2 రోజులు మెల్లగా ఆయనకి వాటర్తో స్టార్ట్ చేసి ఫుడ్ ఇచ్చేసి ఒక 5 రోజుల్లో డిశ్చార్జ్ అయ్యి ఊరికి వచ్చేసారు. ఇప్పుడు I think సరిగ్గా ఇవాళకి రేపటికి ఒక నెల అవుతుంది మీ ముందే ఉన్నారు. అంటే దీన్ని చెప్పడం ఏంటంటే అది ఒక అంటే ఎంత పెద్దగా ఉండే అన్నదానికి ఇది మీరు ఇక్కడ చూడగలుగుతారు. ఎంత పెద్దగా ఉండే అంటే ఇది అనేది మొత్తము పొట్ట కాదు, ఇది పొట్ట నుంచి అంత బయటికి వచ్చేసింది. సో పొట్ట అనేది ఇంతే మిగిలిపోయింది, మిగతాదంతా బయటకు వచ్చేసింది. సో ఇలా ఉన్నప్పుడు మనకు అర్థమవుతుంది ఎంత కష్టపడి ఉండాలి ఈయన అప్పుడు. కానీ సరైన ట్రీట్మెంట్ ఉంటుందా లేదా, ట్రీట్మెంట్ చేస్తే ట్రీట్మెంట్ తర్వాత బాగుపడతానా, ఈ ట్రీట్మెంట్ నుంచి బయటపడతానా అనే భయం ఒకటి, ట్రీట్మెంట్ ఎక్కడవుతుంది, అక్కడ ట్రీట్మెంట్ ఎలా అవుతుంది తెలీదు, ఆ ట్రీట్మెంట్ అయితే దానికి మనం భరించగలమా, దాన్ని తట్టుకోగలమా, ఎన్ని రోజులు అక్కడ ఉండాలి అనే ఈ అన్ని ప్రాబ్లమ్స్ వల్ల సగం మందిలో ఈ ప్రాబ్లమ్స్ వల్లనే ట్రీట్మెంట్ డిలే అయిపోతుంది. కానీ నాకు తెలిసి సరైన టైంకి మనం కూడా ఈయన్ని ఐడెంటిఫై చేసి రొటీన్గా సర్జరీ చేస్తే ఈయనకి కుదరదు, ఆ సర్జరీ చేస్తే బయటపడడం తెలుసుకుని మనము వేరే విధంగా ఆపరేషన్ చేసి ఈరోజు ఈయన ఇట్లా చూడడం చాలా సంతోషంగా ఉంది నాకు. అది.
Audio Jungle.